నమస్తే. Welcome to Square Talks. Inner peace can be reached only when we practice forgiveness. Forgiveness is letting go of the past and is therefore the means for correcting our misperceptions. ఈ కొటేషన్ చాలా పాపులర్ కొటేషన్. దీన్ని గెరాల్డ్ జాంపోల్స్కీ అనే అతను చెప్పారు. మామూలుగా మనకు ఇంగ్లీష్‌లో, నార్మల్ ఇంగ్లీష్‌లో సింపుల్‌గా కామన్ పీపుల్ కూడా అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటారు. ఏంటంటే, man gets and forgets, God gives and forgives అని చెప్తూ ఉంటారనమాట. సామెత ఇంగ్లీష్‌లో నానుడి లేదా సామెత లాంటిదన్నమాట ఇది. మనిషి పొందుతాడు, మర్చిపోతాడు. అదే దేవుడు ఇస్తాడు, క్షమిస్తాడు అనేది దీనికి ట్రాన్స్లేషన్, తెలుగు ట్రాన్స్లేషన్ అనమాట. ఇంచుమించు అటువంటిదే ఈయన కూడా చెప్తున్నాడు. అయితే ఇక్కడ దేవుడి ఇన్వాల్వ్‌మెంట్ లేదు. దేవుడితో సంబంధం లేకుండా మనకు మనకు మనంగా క్షమించడం అనే పని చేస్తే దానివల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనేది మనకు ఈయన చెప్తున్నారు, ఈ రైటర్. ఏంటంటే, మనసులో ప్రశాంతత కలగాలంటే క్షమించడం నేర్చుకోవాలి. గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలను వదిలేయటమే క్షమాపణ. మన ఆలోచన దృక్పథంలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవడానికి ఇదే సరైన మార్గం అని చెప్తున్నారు. మామూలుగా క్షమించడం అన్నప్పుడు మనకి సంబంధం లేని విషయాల గురించి ఆలోచిస్తున్నప్పుడు చాలా తేలికైన విషయం అనుకుంటాం. ఏదైనా ఒక విషయంలో క్షమించేయాలి అన్నప్పుడు ఇంతే కదా సింపుల్, క్షమించొచ్చు అని మనం అనుకుంటాం. కానీ జాగ్రత్తగా గమనిస్తే ఒక సాధారణ మనిషి, కొంత పరిపక్వత వచ్చిన వాళ్ళని పక్కన పెడితే, సాధారణ మనిషి ఇంకొక సాటి మనిషిని క్షమించడం పక్కన పెట్టేసి, అతను ఏదో పరధ్యానంలో ఉన్నప్పుడో ఏదో చేస్తున్నప్పుడో ఒక చీమ కరిచింది అనుకుందాం. వెంటనే ఆ చీమ కరిచిన చోటికి అతను రిఫ్లెక్స్ యాక్షన్‌లో చెయ్యి అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ చీమని దులిపేసి వదిలేయచ్చు. కానీ చాలామంది ఆ పని చేయలేకపోతారు. ఆ చీమని నలిపేసి చంపేసే ప్రయత్నంలో ట్రై చేస్తారు. అది అదృష్టం బాగుంటే చీమ తప్పించుకుంటది. అదే పరిస్థితి దోమది కూడా. సో ఒక దోమ మిమ్మల్ని వచ్చి కరిస్తే వెంటనే దాన్ని చంపేసే ప్రయత్నం చేస్తాం మనం. అయితే ఈ చంపడం అనేది పగో ప్రతీకారమో కాదు. ఆ దోమ మనల్ని కరిస్తే మనకు అసౌకర్యంతో పాటు అనారోగ్యం కాబట్టి కూడా మనం చేస్తాం. అది అంత సీరియస్‌గా తీసుకోవాల్సిన విషయం కాదు. కానీ ఒక చిన్న ఉదాహరణ. ఎందుకు అంటే ప్రతి మనిషిలో కూడా ఒక జంతువు దాగి ఉంటుంది. ఇప్పటికి కూడా man is a social animal అని చెప్తారు కదా!
ఆ విధంగా మనం జంతు జాతికి సంబంధించిన వాళ్ళమే కాబట్టి యానిమల్ ఇన్‌స్టింక్ట్స్ అనేవి ఉంటాయి. మనకేదన్నా ఎవరన్నా చెడు చేసినప్పుడు తిరిగి ప్రతీకారం తీర్చుకోవాలి అని ఒక బలమైన కోరిక కావచ్చు, బలమైన ఆలోచన కావచ్చు మనిషిలో సహజంగా ఉంటుంది. అసలు పక్క వాళ్ళు ఏం చేయకున్నా వాళ్ళ మీద బాగా ఈర్ష్య, అసూయతో రగిలిపోయే వాళ్ళు కూడా మనకు కనిపిస్తారు. వాళ్ళని నిజంగా మనం ఏం చేయలేం. కానీ అట్‌లీస్ట్ మనకెవరైనా చెడు చేస్తే, ఆ చెడుని చేసిన వాళ్ళ మీద తిరిగి ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోవడం సహజమైన న్యాయం అని కూడా కొంతమంది చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే మనకు చెడు చేసిన వాళ్ళకు కూడా మంచి చేయాలి అని అంత స్థాయి కాకపోయినా సరే, మనకు చెడు చేసిన వాళ్ళకి తిరిగి చెడు చేసే క్రమంలో మనం ఎంత నష్టపోతున్నాం అనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. వీలైతే మనకు చెడు చేసిన వాళ్ళకి మీద తిరిగి చెడు చేయకుండా ఉండడం వీలైతే నిజంగా అట్లా చేయకుండా వదిలేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎవరికైతే మనం క్షమించి వదిలేస్తున్నామో వాడికి కాదు, క్షమిస్తున్న మనకే అది చాలా ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ ఈయన చెప్తున్నారు. గతపు సంకెళ్ల నుండి విముక్తి కోసం పొందడానికి కోపం, పగ, అసూయ అనేవి మనల్ని గతం అనే జైలులో బంధిస్తాయి. కోపం, పగ, అసూయ ఈ మూడు పదాలు జాగ్రత్తగా వింటే కోపం కూడా మనకి ఏదో జరిగిపోతే ఆ జరిగిపోయిన దాని గురించే వస్తుంది. అట్లనే పగ, అసూయ కూడా గతంలోంచే వస్తాయి తప్ప భవిష్యత్తులోంచి కోపం, పగ, అసూయ అనేవి రావు. కాబట్టి ఈ కోపం, పగ, అసూయ అనేవి మనకు గతం తాలూకు ఆలోచనలోంచి పుట్టి అవి ఒక జైలులాగా మారిపోయి మనల్ని దాంట్లో మానసికంగా బంధించేస్తాయి. క్షమించనంత వరకు మన మనసు పాత గాయాల చుట్టూనే తిరుగుతూ ప్రస్తుత క్షణంలోని ఆనందాన్ని దూరం చేస్తూ ఉంటుంది. మనం కోపంతో ఉన్నప్పుడు లేదంటే పగ ప్రతీకారంతో రగిలిపోతున్నప్పుడు మనం ఉన్న చోటు కానీ, మనం తింటున్న తిండి కానీ, మనం తీసుకుంటున్న ఆహారం కానీ, ఇవేవి కూడా మనకి ఏ ఉపయోగం ఉండదు వాటి వల్ల. అంటే కోపంలో ఉన్నవాడికి ఒక గొప్ప గార్డెన్‌లో ఉన్న, లేదంటే ఒక తార్ రోడ్డు మీద నడుస్తూ ఉన్నా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే అతను కోపంలో ఉన్నాడు కాబట్టి అందమైన వాతావరణంలో ఒక అందమైన బీచ్ దగ్గర ఉన్నప్పటికీ, లేదంటే ఒక ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్‌లో ఇరుక్కున్నప్పటికీ కోపంలో ఉన్నవాడు అట్లాగే ఉంటాడు. అంటే కొన్నిసార్లు కోపం పెరగొచ్చు. కానీ మొత్తం మీద అయితే కోపంలో ఉన్నవాడికి, పగా ప్రతీకారంతో రగిలిపోతున్న వాడికి ఈ సమయంలో మనం ఇంకొక బాగా అందరికీ అనుభవంలో ఉండే ఒక ఉదాహరణ కూడా తీసుకోవచ్చు. ఉదాహరణకి ఎవరికన్నా బ్రేకప్ జరిగితే ఆ ప్రేమ విఫలంలోంచి పడ్డ మొదలైన బాధతో ఇబ్బంది పడుతూ గతం గురించే ఆలోచిస్తూ కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఏది తిన్నా సహించదు. లేదంటే కొంతమంది విపరీతంగా మందు తాగుతుంటారు కానీ ఆ మందును కూడా వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతుంటారు. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే వాళ్ళ మనసు వర్తమానంలో కాకుండా, అంటే ప్రజెంట్లో కాకుండా పాస్ట్లో ఉంటుందన్నమాట. ఈ గతంలో ఉంటున్నప్పుడు ఆ గతం తాలూకు గాయాలు ఏవైతే ఉంటాయో అవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి పోవాలంటే మనం క్షమించడం ఒకటే మార్గము అని చెప్తున్నారనమాట. ఈ క్షమించడం గురించి చాలామంది క్షమించడం అంటే అవతలి వారికి మేలు చేయడం అనుకుంటారు. కానీ నిజానికి క్షమాపణ అనేది మన కోసం మనం చేసుకునే మేలు. మన మీద మనం మోస్తున్న ఎమోషనల్ భారాన్ని దించుకోవడమే క్షమాపణ. ఉదాహరణకి అంటే ఇప్పుడు మనం ఎవరికైనా క్షమించేస్తే వెంటనే జరిగేది ఏంటంటే, ఎవరైతే క్షమింపబడ్డారో వాడు సంతోషిస్తాడో సంతోషించడో మనకు తెలియదు. కానీ ఒక వ్యక్తి మనం క్షమించడం మొదలు పెడితే ఇమీడియట్గా జరిగే లాభం ఏంటంటే అతనికి అంతవరకు ఉన్న ఎమోషనల్ బ్యాగేజ్ ఏదైతే ఉంటుందో అది మొత్తం దించేసుకున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే ఒక బరువైన సంచి మోస్తూ చాలా దూరం ప్రయాణించిన వాడు ఆ సంచిని కింద పెట్టిన తర్వాత వచ్చే రిలీఫ్ ఎంత ఉంటుందో ఈ క్షమాపణ వల్ల కూడా మనకు అటువంటి రిలీఫే వస్తుంది అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఒక చిన్న కథ చెప్తూ ఉంటారు. ఒక వ్యక్తి ట్రైన్ ఎక్కాడు. ట్రైన్ ఎక్కక ముందు ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు అతను తన తల మీద ఒక పెద్ద పెట్టె పెట్టుకున్నాడు. ఆ పెట్టెతో సహా ట్రైన్లోకి ఎక్కిన తర్వాత అతను సీటు వెతుక్కొని కూర్చున్నాడు. సీటు వెతుక్కొని కూర్చున్న తర్వాత కూడా ఆ పెట్టె కిందకి దించకుండా తల మీదే పెట్టుకొని కూర్చుంటున్నాడు. పక్కకున్న వాళ్ళు అడిగితే ఏం చెప్పాడంటే, ఈ పెట్టెని ట్రైన్ మీద పెట్టడం ట్రైన్ లోపల అంటే ఆ పెట్టెలో తన తలపైన ఉన్న పెట్టెని రైలు పెట్టెలో కింద పెట్టడం కాకుండా తన తల మీద పెట్టుకుంటే భద్రంగా ఉంటుందని తన ఏదో సొంత లాజిక్ చెప్పాడు. మొత్తానికి ఆ లాజిక్ అదంతా పక్కన పెడితే అతను ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడో మనకు ఇప్పుడు ఊహించుకుంటేనే నవ్వు వస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తిని తీసుకెళ్తున్న రైలు ఆ పెట్టెను కూడా తీసుకెళ్తుంది, మోస్తుంది. కాబట్టి దాన్ని కిందకి దించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రైలు లాంటిది మన జీవితం, మనం దాంట్లో ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి మన నెత్తి మీద అనవసరంగా ఒక పెట్టెను పెట్టుకోవడం అనేది, ఒక ఇనుప పెట్టెను మోస్తూ ఉండడం అనేది ఎమోషనల్ బ్యాగేజ్ అనమాట. అది ఎంత త్వరగా దించుకోగలుగుతాం అనేది మన పరిపక్వత మీద, మెచ్యూరిటీ మీద ఆధారపడి ఉంటుంది. పక్కవాడి మీద ప్రతీకారంతో రగిలిపోయి కొన్ని సంవత్సరాలు లేదా కొన్ని రోజులో లేదంటే ఓ జీవితకాలమో వేస్ట్ చేసుకొని చివరాఖరికి ప్రతీకారం తీర్చుకున్నా కూడా ఎవరైతే మన చేత ప్రతీకారం తీర్చుకోబడ్డారో, అంటే మనం ఎవరి మీద అయితే రివెంజ్ తీసుకుంటామో ఆ రివెంజ్ తీసుకున్న వాడి కంటే ఎక్కువ నష్టం మనకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిసారి మనకు చెడు చేసిన వాడిని వదిలేయమనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. అది ప్యాసివిజం అంటే చేతకానితనం కూడా అవ్వచ్చు. ఇక్కడ సమస్య చేతకానితనానికి, మెచ్యూరిటీకి మధ్య చాలా డిఫరెన్స్ ఉంటుంది. పరిపక్వత. అంటే మనకెవరైనా చెడు చేసి, అదే పనిగా నిరంతరం చెడు చేస్తూనే ఉన్నారు. వాళ్ళ వల్ల మనకు మన అస్తిత్వానికి నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు తిరగబడి పోరాటం చేయడం వేరు. అట్లా కాకుండా మనకి ఎవరో ఏదో చేశారనే ఒక ఆలోచనను అట్లా నిరంతరం మనసులో పెట్టుకొని బాధకు లోనవుతూ, మనలో మనమే కృషించిపోతూ, ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తూ, లేదంటే ప్రతీకారం తీర్చుకోలేక రగిలిపోతూ, నలిగిపోతూ ఉంటే అది ఎమోషనల్ డ్యామేజ్ చేస్తుందనమాట. అటువంటి దాన్ని మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా రైల్లో ఎక్కిన వెంటనే పెట్టె తీసి తల మీద నుంచి కింద ఎట్లా పెట్టేస్తామో, అట్లనే మనం కూడా ఈ ఎమోషనల్ బ్యాగేజ్ అంతా క్షమాపణ ద్వారా వదిలేయొచ్చనమాట. అంటే ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనకి కారకులైన వాళ్ళని మనం ఎంత తొందరగా క్షమించగలిగితే మనకు అంత మంచిది. వాళ్ళకు మంచిదే జరిగినా జరగకున్నా మనకైతే ఆ గతం తాలూకు జ్ఞాపకాలనేవి మనల్ని బాధించడం మానేస్తాయి. జ్ఞాపకాలు ఎక్కడికి పోవు. మెమరీలో ఆ గతం ఉంటుంది. గతం తాలూకు మెమరీస్ కూడా ఉంటాయి. కానీ ఒకప్పుడు దాన్ని గుర్తు చేసుకొని రగిలిపోయి కోపానికి, పగకి, ప్రతీకారానికి లోనైన వాళ్ళమే ఒకరోజు క్షమించిన తర్వాత కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత అది గుర్తు చేసుకొని నవ్వుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇటువంటి ఉదాహరణ చెప్పాలనుకుంటే స్కూల్ ఏజ్‌లో ఉన్నప్పుడు ఎవరితోనో మనం గొడవపడి నెలల తరబడి, సంవత్సరాల తరబడి మాటలు మానేసి, లేదంటే కొట్టుకొని రక్తాలు కారిపోయేలాగా స్కూల్ ప్లే గ్రౌండ్‌లో కింద పడి కొట్టుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. అప్పుడు ఆ వయసులో 5దో తరగతి, 6ో తరగతి వయసులో అదొక పెద్ద ప్రపంచాన్ని ముంచేసే సమస్య మనలాగా మనకు కనిపిస్తూ ఉంటది. కానీ ఒక 20 ఏళ్ల తర్వాత ఏదో గెట్ టుగెదర్‌లోనో, ఫంక్షన్‌లోనో ఎక్కడో ఎదురుపడితే అప్పుడు అదంతా గుర్తు చేసుకొని నవ్వుతాం. ఎందుకు నవ్వగలుగుతున్నాం అంటే అది క్షమించుకోవడం వల్ల. ఇద్దరు ఒకరినొకరు క్షమించుకున్నారు కాబట్టి నవ్వగలుగుతున్నారు. అది చిన్నప్పుడు చేయలేము. మరి చిన్నప్పటికి పెద్దగైనాకకి పెద్దగా ఏజ్ పెరిగిన తర్వాత వచ్చిన డిఫరెన్స్ ఏంటి అంటే, చిన్నప్పుడు పెన్సిల్ కోసమో, పెన్ను కోసమో, చాక్లెట్ కోసమో గొడవ పడ్డది ఇప్పుడు పెద్దగైన తర్వాత అది సమస్యలాగా కనిపించట్లేదు. కాబట్టి ఒకరినొకరు క్షమించుకోగలుగుతున్నారు. ఇదే సేమ్ ప్రాబ్లమ్ పెద్ద పెద్దది కోట్లాది రూపాయల ఆస్తి కావచ్చు, డైవర్స్ తీసుకుంటున్నప్పుడు భార్యాభర్తల మధ్య ఉండే ఒకరికి పడితే ఒకరికి పడని, అంటే కోర్టులో ఎదురుపడ్డప్పుడు ఒకరినొకరు కొట్టేసుకునే పరిస్థితి కావచ్చు. ఇవన్నీ కూడా మనం గతాన్ని మర్చిపోలేకపోవడం వల్ల అవుతుంది. డైవర్స్ తీసుకోవడం అనే నిర్ణయం అమలు చేసడంలో తప్పులేదు. తప్పనిసరి అయినప్పుడు తీసుకుంటారు. కానీ డైవర్స్ తీసుకుంటూ కూడా ఆ గతాన్ని మర్చిపోలేక డైవర్స్ తీసుకున్న తర్వాత కూడా చాలామంది డిప్రెషన్‌లో, బాధలో మునిగిపోతుంటారు. అటువంటి ఉండొద్దు అంటే మనకి ఎవరి వల్ల అయితే నష్టం జరిగిందో వాళ్ళని క్షమించి వాళ్ళని గురించి మర్చిపోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ జాంపోల్స్కి ఏం చెప్తున్నారంటే, love is letting go of fear. Love అంటే ఏంటో కూడా ఈయన నిర్వచించడం జరిగిందనమాట. ప్రేమ అని మనం చాలా సందర్భాల్లో చెప్పుకునే దాని పట్ల మనకు చాలా అయోమయం ఉంది. బట్ ప్రేమ అంటే letting go of fear, భయాన్ని మర్చిపోయి, భయాన్ని వదిలిపెట్టేసి, భయాన్ని పట్టించుకోకుండా, భయాన్ని ఎప్పుడైతే మనం వదిలేస్తామో అదే ప్రేమ అని ఈయన చెప్తున్నారనమాట. ఎందుకు భయాన్ని వదిలేసే ప్రేమ అంటున్నారంటే, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ భయం ఉండే అవకాశం లేదు. భయం ఉంది అంటే అది ప్రేమ కాకుండా స్వార్థం అవ్వచ్చు, లేదంటే ఎదుటి వాళ్ళ మీద మనకు అజమాయిషి చెలాయించాలనే కోరిక కావచ్చు. ఇలాంటివేవో ఉంటాయి తప్ప భయం ఉంటే మాత్రం అది ప్రేమ కాదు. ఇదే విషయాన్ని జాంపోల్స్కి కూడా చెప్తున్నారనమాట. క్షమాపణ అనేది భయాన్ని పోగొడుతుంది అని ఈయన చెప్తున్నాడు. క్షమించడం అంటే మరొక విషయం ఏంటంటే, క్షమించడం అనేది బలహీనత కాదు. ఎవరినైనా క్షమించాలంటే చాలా గుండె ధైర్యం కావాలి. క్షమించిన తర్వాత కూడా ఆ సంఘటన గుర్తుండవచ్చు, కానీ ఆ జ్ఞాపకం మిమ్మల్ని మునుపట్ల బాధించదు అనేది ఈయన ఈ పర్టికులర్ రైటర్ మనకు చెప్తున్నారనమాట. క్షమిస్తున్నాడు అంటే వాడు పోరాటానికో, లేదంటే యుద్ధం చేయడానికో, రోడ్డు మీదకి వెళ్ళి కొట్టుకోవడానికో, ఎదుటివాడిని కొట్టడానికో చేతగాని వాడు అని కూడా చాలా సందర్భాల్లో అనుకుంటుంటారు. నిజంగా శారీరక బలహీనత ఉండి కొంతమంది క్షమించినట్టు నటించవచ్చు. కానీ మనకు ఎదుటివాడి మీద దాడి చేసే అవకాశం ఉండి కూడా ఎప్పుడైతే క్షమిస్తామో అది నిజమైన క్షమాపణ. అంతే తప్ప చేతగానితనాన్ని క్షమాపణగా ప్రచారం చేసుకోవడం కూడా అది ఇంకొక మానసిక బలహీనత అవుతుంది. దానికి దీనికి ఉన్న తేడాని మనం గమనించాలి. అందుకే భయం గురించి ఈ రైటర్ ప్రస్తావించారనమాట. భయంతో క్షమించినట్టు నటించడం నిజం కాదు, అది క్షమాపణ కాదు. ఎప్పుడైతే భయం లేకుండా ధైర్యంతో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని క్షమిస్తాడో అప్పుడు ఇమీడియట్గా వచ్చేది ఏంటి అంటే క్షమాపణ. క్షమించిన వెంటనే వచ్చేది ఏంటంటే మానసిక ప్రశాంతత వస్తుంది. గతం లోంచి ఏర్పడ్డ గాయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మనల్ని వదిలేసి వెళ్ళిపోతాయి అన్నమాట. బాధితుడి స్థాయి నుంచి ఒక విజేతగా మారాలంటే క్షమాపణ ఒక్కటే మార్గం. ఎవరైతే క్షమించలేరో వాళ్ళు ఎప్పుడూ విక్టిమ్గానే మిగిలిపోతూ ఉంటారు. అంటే నేను బాధితుడిని అనే స్థాయిలోనే ఉంటాడు తప్ప అతను ఎప్పుడూ విజేత అవ్వలేడు. అది మన హృదయాన్ని స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంచుతుంది. క్షమించడం వల్ల మన హృదయం స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే క్షమించడం అంటే గతాన్ని మార్చడం కాదు, భవిష్యత్తును అందంగా మార్చుకోవడం. మనం క్షమిస్తున్నామంటే గతంలో మనకు జరిగిన నష్టం పూడిపోతుంది, పూడ్చేసుకుంటున్నాం అని కాదు. నష్టం అలాగే ఉంటుంది. భౌతిక నష్టమో, మానసిక నష్టమో, లేదంటే ఆరోగ్యపరమైన నష్టమో, గౌరవానికి కలిగిన భంగం కావచ్చు. కొంతమంది మన గౌరవాన్ని భంగం కలిగిస్తూ ఉంటారు సమాజంలో. అటువంటి వాళ్ళని కూడా మనం తర్వాత క్షమించవచ్చు. క్షమించినంత మాత్రాన మనకు జరిగిన అవమానం గాని, లేక మనం నష్టపోయిన గౌరవం గాని తిరిగి వస్తుందనేది గ్యారంటీ లేదు. కానీ మనం క్షమించడం వల్ల జరిగేది ఏంటి అంటే మన భవిష్యత్తు అందంగా మారుతుంది. గతంలో జరిగిపోయింది ఎలాగో పోయింది. బట్ ఇక మీదట మన లైఫ్ మరింత హ్యాపీగా ఉండాలి అంటే ఈ forgiveness అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మనం తెలుగులో చెప్పుకుంటే క్షమాపణ, ఇంగ్లీష్లో చెప్పుకుంటే forgiveness. ఈ forgiveness అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. మీకు ఇటువంటి forgiveness కి సంబంధించిన, క్షమాపణకి సంబంధించిన అనుభవాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో కొటేషన్తో కలుద్దాం. Thank you.